ఇంకా అంజలి ఆపరేషన్ గురించి అని చెప్పి బ్లడ్ దొరకదు, ఏబీ పాజిటివ్ బ్లడ్, దాని గురించి అమర్ తెగ తిరుగుతూ ఉంటాడు. ఇంకా వాళ్ళ వెనకాలే రణవీర్ కూడా ఎక్కడెక్కడికి వెళ్తున్నారు అని చెప్పి అంతా వాచ్ చేస్తూ ఉంటాడు. ఇంక ఇక్కడ మనోహరి వార్డెన్కి వార్నింగ్ ఇస్తుంది, నువ్వు కానీ నిజం చెప్తే నేను చంపేస్తానని చెప్పి. ఇంకా వార్డెన్ వెళ్ళి బాగీతో చెప్దామనుకుంటుంది, కానీ ఏమీ చెప్పలేకపోతుంది అక్కడే ఉన్న మనోహరిని చూసి. ఇంక ఇక్కడ చూస్తే రాథోడ్ ఇలా బ్లడ్ తీసుకొని వస్తూ ఉంటాడు. అప్పుడే ఇంకా రణవీరు వెంటనే కారుతో ఇలా డాష్ ఇస్తాడు. రాథోడు బ్లడ్ పట్టుకొస్తున్న ఆ బాక్స్ కింద పడిపోయి మొత్తం బ్లడ్ అంతా కింద నేలపాలు అవుతుంది. ఇంకా రాథోడు తెగ ఏడుస్తాడు, అయ్యో నా వల్లే ఇప్పుడు అంజలి పాపకి జరగాల్సిన ఆపరేషన్ ఆగిపోయింది, బ్లడ్ అంతా నేలపాలు అయిపోయింది అని చెప్పి తెగ బాధపడిపోతూ ఉంటారు. ఇప్పుడు సార్ కూడా ఏమంటారో నన్ను అని చెప్పి. ఇంకా వెంటనే అక్కడికి ఇలాగ అమరేంద్ర వచ్చి ఏమైంది రాథోడు అని చెప్పి అన్న వెంటనే చెప్తాడు, సార్ నేను ఈ బాక్స్ పట్టుకొని వస్తుంటే ఎవరో ఒకరు డాష్ ఇచ్చి నన్ను వెళ్ళిపోయాడు సార్, అందుకే పడిపోయిందని చెప్పి అంటే, ఫోన్లో నువ్వేం చేసావు, నువ్వేం చేయలేవు కదా అని చెప్పి అంటాడు అమర్. ఇంకా బాగి పిల్లలు అక్కడికి వచ్చి ఇంకా బాగి పిల్లలు కూడా వచ్చి తెగ బాధపడుతూ ఉంటారు. అయ్యో ఇప్పుడు అంజలికి జరగాల్సిన ఆపరేషన్ ఆగిపోయింది అని చెప్పి తెగ బాధపడిపోతూ ఉంటారు. ఇంకా అప్పుడే బాగి అమర్ని పక్కకు తీసుకెళ్ళి చెప్తూ ఉంటుంది, అంజలి పేరెంట్స్ ఎవరో మనకు తెలుసు కదా, రణవీర్ అయితే వాళ్ళ తండ్రి, తల్లి ఎవరో తెలియకపోయినా ఇద్దరు పేరెంట్స్ ఎవరికొకరు ఏబీ పాజిటివ్ బ్లడ్ ఉంటుంది కదా, మనం ఇప్పుడు రణవీర్ని అడుగుదామంటే ఇస్తాడా మరి అనుకోని అంటే మనం కన్విన్స్ చేసి రప్పించగలిగితే తను ఇస్తాడు ఎలాగైనా సరే అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. ఇంకా బాగి సరే అని చెప్పి అమర్ ఇంక రాతోడు తీసుకొని వెళ్తాడు బయటికి ఇంకా కనుక్కోవడానికి అని చెప్పి. ఇంకప్పుడే మనోహరి ఇలాగ వచ్చిన వెంటనే నువ్వు ఎప్పుడు వచ్చావు, నేను ఇందాకే వచ్చానని చెప్పి అంటారు. సరే అని చెప్పి వాళ్ళు లోపలికి వెళ్ళిపోతారు. ఇంకా మనోహరి రణవీర్కి కాల్ చేసి ఇలా అంటది, అమర్ ఇంకా రాథోడు ఇద్దరు బయటకు వెళ్ళారు, నువ్వు వాళ్ళని మళ్ళీ ఫాలో చేసి చెప్పు నాకు ఏం జరుగుతుందని చెప్పి. ఇంక ఇక్కడ చూస్తే అమర్ ప్లాన్తోని అమర్ ప్లాన్ చేస్తూ ఉంటాడు అనమాట. ఇద్దరు కలిపి ఇంకా రాథోడు అమర్ బయటికి వెళ్తూ ఉంటే రాథోడు అడుగుతాడు ఏం జరుగుతుంది సార్ అని చెప్పి. అప్పుడు రణవీర్ వాళ్ళ లాయర్ అక్కడ టీ తాగుతూ ఉంటే అతను పట్టుకొచ్చి శుభ్రంగా చితగొడుతూ ఉంటారు ఆ లాయర్ని. మీరు ఎందుకు నన్ను కొడుతున్నారు చెప్పండి అని చెప్పి ఆ లాయర్ అడుగుతూ ఉంటాడు. మేము నిన్ను కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను, నువ్వు కానీ అవి చెప్తే నిన్ను వదిలేస్తామని చెప్పి అంటారు. ఏ క్వశ్చన్ ఏ క్వశ్చన్ అని చెప్పి. ఇంక ఇదంతా కార్లో కూర్చొని రాథోడు అమర్ ఇద్దరు కలిపి వింటూ ఉంటారు ఫోనుల్లో. ఇంకా వాళ్ళు చితగొట్టినా సరే ఇంకా లాయర్ చెప్పాను అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంకా గట్టిగా కొట్టేటప్పటికి అసలు రణవీర్ భార్య ఎవరు అని చెప్పి అన్నీ అడుగుతూ ఉంటారు. ఇంకా మనకి ఇలా చూపిస్తూ ఉంటాడు లాయర్ చెప్తున్నట్టు ఒక అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు అని చెప్పి. మరి అది ఎవరు అమ్మాయి అని చెప్తే తెలిసిందో లేదో ఇంకా మనకి తెలీదు, చూపిస్తూ ఉంటారు. కానీ నాకు తెలిసి ఇదంతా జస్ట్ షో ఆఫ్కి చూపిస్తున్నట్టు అనిపిస్తుంది. అప్పుడే అయితే తెలియదు రణవీర్ వాళ్ళ వైఫ్ మనోహరి అని చెప్పి. ఇంకా అమర్ మరి ఎలా తెలుసుకుంటాడో మనోహరి రణవీర్ వాళ్ళ వైఫ్ అని చెప్పి. ఇంకా నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దామా friends. Thank you for watching. Please subscribe my channel. దయవుంచి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే. Thank you.